తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల ఇరవై ఒకటో తారీఖు శుక్రవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. కీర్తనల గ్రంథం ముప్పై మూడో కీర్తన పంతొమ్మిదో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. ప్రియమైన వారలారా, మంచి ఉదయాన్ని ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ముప్పై మూడవ కీర్తనలో అద్భుతమైన విషయాన్ని మనం చదువుతున్నాం. యెహోవా దృష్టి అంటే ఆయన ఎవరిని చూస్తున్నారు అని అంటే ఆయన యందు భయభక్తులు గల వారి మీద ఆయన తన దృష్టిని ఉంచుతూ ఉన్నారు. ఆయన కృప కొరకు ఎవరైతే కనిపెడుతున్నారో వారి మీద ఆయన దృష్టిని ఉంచుతున్నారు అనే విషయాన్ని మనం చదువుతున్నాం. అంటే మన తండ్రి మా మన యొక్క జీవితాల్లో మనం ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, ఆయన కృప కొరకు మనం ఎదురు చూస్తున్నప్పుడు ఆయన మన వైపు చూస్తున్నారు అనే సంగతి మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యొక్క దృష్టి తన యందు భయభక్తులు గల వారి మీదే ఉంది. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారో వారి మీద తన దృష్టిని పూర్తిగా పెట్టాడు దేవుడు. ఎవరైతే ఆయన కృప కొరకు కనిపెడుతున్నారో వారి మీద ఆయన దృష్టిని చూపుతున్నాడు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే దేవుడు ఎప్పుడూ కూడా ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను ఆయన దృష్టిని చూపుతూ ఉన్నారు. అంటే ఎంతసేపు ఆయన దృష్టిలో తన పిల్లల మీదే ఆయన ఆలోచన కలిగి ఉన్నారు. ఆయన కుటుంబ వ్యవస్థ మీదే ఆయన ఆలోచన కలిగి ఉన్నారు. ఇటు విషయాన్ని మనం అందరం గమనించి మనల్ని కన్న తండ్రి మన మీద ఎంత ప్రేమను చూపుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చినటువంటి మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి విదేశాల్లో ఉన్నవారిని స్వదేశంలో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకుని అందరికీ ఆరోగ్యాలు ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.